ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మాఘమాసం శ్యామలాదేవి నవరాత్రులు ఈ నెల ఫిబ్రవరి పదిన ప్రారంభమై పద్దెనిమిదిన ముగుస్తుంది. శ్యామలాదేవి అంటే ఎవరు తెలుసుకుందామా? శ్యామలాదేవి లేదా శ్యామలాదేవిని దేవి మాతంగి, రాజమాతంగి, శ్రీ రాజశ్యామల మహామంత్రిని అని కూడా అంటారు. పది మంది దశమహావిద్యలలో ఆమె తొమ్మిదవది. మాతృదేవతల యొక్క పదవ తాంత్రిక దైవిక రూపాలు ఉన్నాయి. శ్యామలాదేవి శ్రీ లలిత త్రిపుర సుందరి దేవత చెరుకు విల్లు నుండి ఉద్భవించిందని నమ్ముతారు. ఆమెను మాంత్రిక మరియు లలిత రాజ పరిపాలని అని కూడా పిలుస్తారు. శ్యామలాదేవి తొమ్మిదవ వాగ్దేవి మరియు వేదమాత మాతంగి, శ్రీ లలితా పరమేశ్వరి యొక్క మహామందిరి మరియు సలహాదారు మరియు ఆమెతో పాటు రాజచిహ్నాన్ని తీసుకెళ్లిన ప్రధానమంత్రి మరియు ముత్రేశ్వరి అని పిలుస్తారు. శ్యామలాదేవి విశేషాలేంటో తెలుసుకుందామా? శ్యామలాదేవి లేదా మాతంగి దేవి ముదురు ఆకుపచ్చ పచ్చని ఆకృతిని కలిగి ఉంటుందని చెబుతారు. ఎనిమిది చేతులతో ఉచ్చు, కత్తి, గోవు, గద, తెల్ల తామర మరియు కదంబ పువ్వుల పూలదండ, అందుకే కదంబ వనవాసిని అని పిలుస్తారు. రెండు చిలకలు, రాళ్లతో కూడిన వీణ, శంఖం, చెవిపోగులు, చంద్రవంకతో పాటు రాజసింహాసనంపై కూర్చున్న ఆమె కిరీటాన్ని ధరించి దర్శనమిస్తుంది. దీనిలో ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేక అర్థాన్ని సూచిస్తుంది. ఇప్పుడు అవేంటో తెలుసుకుందామా? ఆకుపచ్చ రంగు జ్ఞానానికి చిహ్నం, వీణ సంగీతానికి చిహ్నం, చిలుక వాక్కుకు చిహ్నం, పూల విల్లు కళ మరియు విజయానికి చిహ్నం, పాశం ఆకర్షణకు చిహ్నం, అంకుశం నియంత్రణకు చిహ్నం, చెరకు ప్రాపంచిక కోరికలు. మనం శ్యామలాదేవి నవరాత్రిని ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందామా? మనం శ్యామల నవరాత్రులు ప్రధానంగా ఆడపిల్లల కోసం చాలా సరళమైన రీతిలో జరుపుకుంటారు. దేవత శ్యామలాదేవి తొమ్మిదవ వాగ్దేవి కాబట్టి ఈ శ్యామల నవరాత్రులలో ఆమెను ప్రార్థించే ప్రతి ఒక్కరికి శుభకరమైన, సులభమైన, ఇంకా ఆనంద జీవితాన్ని సృష్టించడానికి వాగ్బలితం మరియు అష్టమ సిద్ధి యొక్క ఆశీర్వాదాలను అందిస్తుంది. ఈ శ్యామలా నవరాత్రులలో శ్యామలాదేవిని ప్రార్థించటం వలన కళలు, వాక్కు, జ్ఞానం, చదువులు మొదలైన మన సామర్థ్యాలు మరియు ప్రతిభ పెరుగుతుంది. శ్యామలాదేవి ఆలోచనల స్వరూపం లేదా దైవం లేదా సారాంశం మరియు త్రిపుర సుందరి యొక్క ఆకర్షణ శక్తి, జ్ఞానశక్తి అని పిలువబడేది. ఈ విధంగా శ్యామల నవరాత్రుల కాలంలో శ్యామలాదేవిని ఆరాధించడం ద్వారా మనం ప్రార్థించే జీవితంలోని అన్ని కోరికలు నెరవేరుతాయి. శ్యామల నవరాత్రి దేవత శ్యామల త్రిశక్తి కలయిక కాబట్టి ఆమె జ్ఞానం, ప్రతిభ మరియు నైపుణ్యం యొక్క స్వరూపం. అందుకే ఈ శ్యామల నవరాత్రులలో రాజమాతంగి దేవిని ప్రార్థించటం వలన మనకు జ్ఞానం యొక్క ఆశీర్వాదాలను అందిస్తుంది మరియు మన కోరికలన్నింటినీ నెరవేరుస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. ధన్యవాదములు.